గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెలగపూడిలో రెండు వర్గాల మధ్య తలెత్తిన వివాదం ఘర్షణలకు దారితీసింది. ఆర్చీ వ్యవహారంలో మొదలైన వాగ్వాదం తీవ్ర రూపం దాల్చడంతో రెండు వర్గాల వారు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఈ దాడిలో పలువురికి గాయాలయ్యాయి. వారిలో మరియమ్మ అనే మహిళ పరిస్థితి విషమంగా మారి ప్రాణాలు కోల్పోయింది. దాంతో మృతురాలి బంధువులు రోడ్డుపై ధర్నాకు దిగారు. ఘర్షణల విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడ భారీగా మోహరించారు. పరిస్థితిని సమీక్షించేందుకు హోంమంత్రి మేకతోటి సుచరిత, బాపట్ల పార్లమెంటు సభ్యులు నందిగం సురేష్, వేమూరు ఎమ్మెల్యే మెరుగ నాగార్జున, తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి వెలగపూడికి చేరుకున్నారు. మృతురాలి కుటుంబ సభ్యులను ఘర్షణలో గాయపడిన వారిని పరామర్శించారు. మరియమ్మ మృతదేహానికి నివాళులర్పించారు. తక్షణ సాయంగా మృతురాలి కుటుంబానికి పది లక్షల ఆర్థిక సాయం అందిస్తామని హోంమంత్రి ప్రకటించారు. మరియమ్మ కుటుంబాన్ని సీఎం వైఎస్ జగన్ వద్దకు తీసుకెళ్తామని అన్నారు.
వీళ్ళు ఇచ్చిన ఆటోలు వేసుకొని తిరగటం, బండ్లు వేసుకొని తిరగటం, మేము ఎంపీ తరపు నుంచి మేము ఎమ్మెల్యే తరపు నుంచి అంటాం, విర్రవీగటం వీళ్ళు సంవత్సరం నుంచి చూస్తున్నాం.
దీనికి సంబంధించి బాధ్యులు ఎవరో అంతా పక్కాగా వెరిఫై చేసి ఇన్వాల్వ్ చేసి
చంపిన వాళ్ళు మరి శిక్ష పడాల్సిందే. అది చేయమనండి, ఏమవద్దు మాకు ఎట్టి ఆర్థిక సహాయం కూడా వద్దు. కొట్టిన వాళ్ళని శిక్షించండి.
ముఖ్యమంత్రి గారిని కలుస్తాం మేము. ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజు ఈ రోజు ఒక అమాయకురాలు పోయిందన్న.
ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది, మేము వెళ్తారు ఎల్లబట్టే మమ్మల్ని పంపారు.
ఈ రోజు ఒక అమాయకురాల్ని బలిగొన్నారు.
ఇవాళ నువ్వు ఫోన్ చేసావా, నీ ఫోన్ ముందే హోమ్ మినిస్టర్ గారికి
ఆమె చక్కగా ప్రార్థన చేసుకున్నావా,
దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నారమ్మా,
చేసి
హోసన్నా మందిరానికి వెళ్ళిద్ది,
ఇంకా
వెళ్ళి ఏం జరిగిందో పక్కాగా
హోసన్నా
దెబ్బలు తగిలి ఇంకా హాస్పిటల్లో
దాని గురించి మొత్తం
మందిరానికి వెళ్ళిద్ది.
ఉన్నారు,
చక్కగా
డీటెయిల్ గా
కోలుకోలే ఇంకా.
ప్రార్థన చేసుకున్నామని బలిగొన్నారు.
సంబంధం లేకుండా వర్క్ చేయమన్నారు.
ఆ శాపం మామూలుగా పోదు.